లడ్డూ కావాలా నాయన? ఒకటి కాదు రెండు మంచి మాసు లడ్డూలు అయితే వస్తాయి, వెయిట్ చేయండి. ఇంకా దాని తర్వాత ఈసారి పక్కా స్టోరీ ఉండదు, ఎమోషన్ ఉండదు, కానీ నవ్వులు అయితే ఉంటాయి అంటున్నా యంగ్ హీరో. దీని గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం.
I'm a king, but I'm far from a saint. They call me a bad man, that's a fucking good thing. Mama said swing back when another man swings, so I make my mama.
Man of masses young tiger NTR గారి ఫ్యాన్స్ కి మాస్ ఫీస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ డ్రాగన్ జార్డన్ కంట్రీలో ల్యాండ్ అయిపోయింది. ఇంకా మిగిలిందల్లా విధ్వంసం క్రియేట్ చేయటమే. అవును, ఆల్రెడీ అంతకు ముందు మనం ఈ అప్డేట్ గురించి అయితే మాట్లాడుకున్నాం. అదేంటంటే జార్డన్ కంట్రీలో NTRNTRNEEL సినిమాకి సంబంధించి భారీ యాక్షన్ సీక్వెన్స్ అయితే తీస్తారని, దానికి సంబంధించి 2 రోజుల క్రితమే ఈ సినిమా టీం అయితే అక్కడికైతే వెళ్ళిపోయారు. ఇంకా మన డ్రాగన్, మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే నిన్నైతే బయలుదేరి ఈ రోజు మార్నింగ్ జార్డన్ లో అయితే ల్యాండ్ అయ్యారు. టోటల్ గా జార్డన్ డిజర్ట్స్ లో ఈ సినిమాకి సంబంధించి 3 భారీ యాక్షన్ సీక్వెన్స్ అయితే వీళ్ళైతే తీస్తున్నారు. నిజంగా అవి చాలా అంటే చాలా గ్రాండ్ లెవెల్లో అయితే ఉంటాయంట. చాలా అంటే చాలా మ్యాసివ్ గా మన ప్రశాంత్ నీల్ గారు అయితే డిజైన్ చేశారంట. ఇంకా ఈ షెడ్యూల్ చాలా లాంగ్ అయితే ఉండబోతుంది. దగ్గర దగ్గరగా 26 రోజుల నుంచి 30 రోజులైతే ఈ షెడ్యూల్ అయితే ఉంది. ఇంకా ఈ షెడ్యూల్లో మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారితో పాటు టొవినో థామస్ గారు కూడా ఈ షెడ్యూల్లో అయితే పాల్గొనబోతున్నారు. ఆయన ఈ సినిమాలో యాంటీ హీరోనా విలనా ఏంటనేది మనం అయితే రాబోయే రోజుల్లో అయితే వెయిట్ చేసి అయితే చూడాలి. ఈ విధంగా ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ లో మన ఓరమాస్ ఎన్టీఆర్ గారిని అయితే మరొక్కసారి ఈ డ్రాగన్ సినిమాలో మనం అయితే చూడబోతున్నాం. ఇంకా ఈ యాక్షన్ సీక్వెన్స్ ని డిజైన్ చేసింది ఎవరంటే చేతన్ డిసౌజా గారు అనమాట. నిజంగా భారీ ఎత్తులో ఈ యాక్షన్ సీక్వెన్స్ అయితే వీళ్ళైతే ప్లాన్ చేసుకున్నారు. అదే విధంగా వీళ్ళైతే షూటింగ్ అయితే జరుపుకుంటారు. ఈ విధంగా మనం చూసుకుంటే యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కి ఫీస్ట్ అయితే వస్తే మే నెలలో మే 19వ తారీఖునే వీళ్ళకైతే ఫీస్ట్ అయితే వచ్చేస్తే డబుల్ ఫీస్ట్ అనమాట. ఒకటేమో ఈ డ్రాగన్ సినిమాకి సంబంధించి ఫస్ట్ లుక్, అలాగే ఫస్ట్ లుక్ గ్లిమ్స్, ప్లస్ మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అలాగే త్రివిక్రమ్ గారి కాంబినేషన్ లో వచ్చే సినిమా ఏదైతే ఉందో దాని యొక్క అనౌన్స్మెంట్ కూడా మే 20వ తారీఖున ఫ్యాన్స్ ముందుకైతే రాబోతుంది. అది maximum God of War cinema అని మనకైతే న్యూస్ అయితే వినపడుతుంది. ఇంకా ఈ ప్రాజెక్ట్ పట్ల యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే అట్మోస్ట్ కేర్ అయితే తీసుకుంటున్నారు. అంటే ఈ సినిమా స్క్రిప్ట్ గురించి, ఈ సినిమా గురించి మనం మాట్లాడుకోవాలంటే before War 2, after War 2 అని మనం అయితే మాట్లాడుకోవాలి. వార్ 2కు ముందు ఈ సినిమాకి సంబంధించి కొన్ని సీన్లు అయితే తీశారు. కానీ వార్ 2 రిజల్ట్ వచ్చిన తర్వాత అంటే ఆ వార్ 2 లో కూడా భారీ యాక్షన్ సీక్వెన్స్లు అయితే ఉంటాయి, అవి కరెక్ట్ గా ఎగ్జిక్యూట్ అయితే అవ్వలేదు. ఆ ఎన్టీఆర్ గారి లుక్ కూడా వార్ 2 లో చాలా మంది ట్రోల్స్ అయితే వేశారు. అంటే అదే లుక్ తోనే అప్పుడు డ్రాగన్ సినిమా షూటింగ్ కూడా జరిగింది. కానీ ఎప్పుడైతే వార్ 2 సినిమా రిలీజ్ అయిందో మరొక్కసారి అయితే సినిమా టీం మొత్తం కూర్చొని ఆ స్క్రిప్ట్ పైన, ఆ స్క్రిప్ట్ లో చేయాల్సిన చేంజెస్ కావచ్చు, ప్రతిదీ అంటే అట్మోస్ట్ కేర్ అయితే తీసుకుని ఈ సినిమా స్క్రిప్ట్ పక్కాగా ప్లాన్ చేసుకుని యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి లుక్, ఆ మేక్ ఓవర్ కావచ్చు, అప్పుడున్న లుక్ ఇప్పుడున్న లుక్ అసలు ఎటువంటి సంబంధం అయితే ఉండదన్నమాట. అంటే స్క్రిప్ట్ చేంజ్ అయిన తర్వాత ప్రతిదీ చేంజ్ అయిపోయింది. ఎన్టీఆర్ గారి లుక్ కావచ్చు, ఈ సినిమా యొక్క స్కేల్ కావచ్చు, ఇంకా సింగిల్ పార్ట్ కాస్త 2 పార్ట్స్ అయిపోయింది. ఈ విధంగా ప్రతిదీ అట్మోస్ట్ కేర్ అయితే తీసుకుని యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే ఈ సినిమా షూటింగ్ లో అయితే పాల్గొంటున్నారు. పక్కా ప్లానింగ్ తో మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే దిగుతున్నాడు. ఈసారి కుంభస్థలం బద్దలైపోద్ది, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంకా ఎవరైతే ఎన్టీఆర్ గారి లుక్స్ ని ట్రోల్ చేశారో, లేకపోతే ఎవరైతే అసలు ఇదేం లుక్ రా అన్నారో వాళ్ళందరికీ సమాధానం మే 20వ తారీఖునైతే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే చెప్పబోతున్నారు. నిజంగా ఓర మాస్ లుక్ అయితే అంటే మనం ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. ఆ రేంజ్ లుక్ తో మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు అయితే ఈసారి అయితే దిగుతారు. ఆ రోజున ప్రతి ఒక్క ఎన్టీఆర్ గారి అభిమాని కాలర్ అయితే లెగిసే ఉంటది, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంక ఇది పక్కన పెడితే రీసెంట్ గానే మన విశ్వక్సేన్ గారి ఫంకీ సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ఆ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ లో మన నాగవంశీ గారు అయితే క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఈ సినిమాలో స్టోరీ ఉండదు, ఎమోషన్ ఉండదు, ఓన్లీ నవ్వుకోవడానికి ఈ సినిమాకైతే రండి, ఖచ్చితంగా సాటిస్ఫై అయ్యి అయితే వెళ్తారని ఆయన అయితే క్లారిటీ అయితే ఇచ్చేశారు. అంటే సినిమా రిలీజ్ అయ్యే ముందు అనవసరమైన ఎక్స్పెక్టేషన్స్ పెంచకుండా ఒక రైట్ అంటే కరెక్ట్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఆయన అయితే ఈ సినిమా గురించి అయితే జనాల్లోకి అయితే తీసుకెళ్లాడు. నిజంగా ఆ ట్రైలర్ కనుక మనం చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. అంటే డబుల్ మీనింగ్ జోక్స్ లేకుండా, వల్గారిటీ లేకుండా, ప్యూర్ కామెడీ, అంటే చాలా హెల్తీ కామెడీ అన్నమాట. మనం రోజు మాట్లాడుకునే మాటల్లో నుంచే కామెడీ అయితే మన అనుదీప్ గారు అయితే పుట్టించాడనే చెప్పాలి. అంటే విశ్వక్సేన్ గారు మామూలుగా ఆయన సినిమాలు మీరు చూసుకుంటే ఫలక్నుమా దాస్ కావచ్చు, ఇలాంటి సినిమాలు మీరు చూసుకుంటే కొద్దిగా రఫ్ గా కొద్దిగా మ్యాసీగా అయితే కనపడతా ఉంటాడు. అంటే ఆయన ఫేస్ కి మాస్ అనేది సెట్ అవ్వదు, దాన్ని బలవంతంగా అంటించుకోవడానికి ట్రై చేస్తున్నాడా అన్నట్టు నాకైతే అనిపించేది. కానీ ఈ ఫంకీ సినిమా ట్రైలర్ లో చాలా అంటే చాలా ఫ్రీ ఫ్లో గా ఆయన అయితే కనపడుతున్నాడు. సెట్ అయింది, అంటే సెట్ అయినట్టయితే నాకైతే అనిపిస్తుంది. అంటే ఈ సినిమాలో ఇంకొక మేజర్ హైలైట్ ఏంటంటే పాటలు అంత ఇదిగా అయితే హిట్ అవ్వలేదు, కానీ సినిమాలో హీరోయిన్ అనమాట కాయాదు గారు, ఆవిడ ఈ సినిమాకి మెయిన్ అసెట్ గా అయితే ఉండబోతుంది. అంటే ఆ సినిమాలో వన్ లైనర్స్ కావచ్చు, ఫస్ట్ క్లాస్ అంటే కాదు 10th class ఇలాంటి లైనర్స్ ఉన్నాయి కదా. అంటే చాలా హెల్దీ కామెడీ అన్నమాట. మీరు చూసుకుంటే మన అనుదీప్ గారి ఫస్ట్ సినిమా జాతిరత్నాలు కాదు, అంతకంటే ముందు పిట్టగోడ సినిమా మనకు తెలీదు, తర్వాత అయితే తెలిసింది. జాతిరత్నాలు సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత శివకార్తికేయన్ గారితో ఒక బైలాంగ్వల్ సినిమా అయితే తీశాడు ప్రిన్స్. ఆ సినిమా బాగుంటది, ఆ సినిమా నిజంగా చాలా బాగుంటది. కానీ ఆ సినిమాలో హీరోగా శివకార్తికేయన్ గారు ఉండటం వల్ల ఆ సినిమా పోయింది. అదే సినిమాలో సేమ్ నవీన్ పోలిశెట్టి గారు ఆ రేంజ్ హీరో కనుక ఉండుంటే ఖచ్చితంగా ప్రిన్స్ సినిమా అయితే హిట్ అయ్యేదన్నమాట. అంటే శివకార్తికేయన్ గారి నుంచి అలా అవుట్ అండ్ అవుట్ సెన్స్లెన్స్ కామెడీని అయితే అప్పట్లో జనాలు అయితే రిసీవ్ చేసుకోలేకపోయారు. కానీ ఈ ఫంకీ సినిమా కూడా అలాగే ఉండబోతుంది. కాకపోతే ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే ఒక అంటే సినిమా ఎలా ఉంటది అన్న ఒక రైట్ సెట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే వీళ్ళైతే ఈ సినిమాకి అయితే పెట్టేశారు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా అయితే హిట్ అయిద్దని నాకైతే అనిపిస్తుంది. నాకైతే ట్రైలర్ అయితే బాగా అంటే బాగా నచ్చింది. ఫిబ్రవరి 13న ఈ సినిమా అయితే వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ గా అయితే రిలీజ్ అవుద్ది. ఖచ్చితంగా ఈ సినిమా అయితే హిట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి హెల్దీ కామెడీ ఉన్న సినిమాలు హిట్ అయితే ఇలాంటి సినిమాలు తీయడానికి కొత్త కొత్త డైరెక్టర్స్ కూడా కొద్దిగా నమ్మకం ఉంటది. అంటే జనాలు చూస్తున్నారు, వల్గారిటీ లేకుండా కామెడీ రాసిన సినిమాలు హిట్ అవుతాయి అనే ఒక మెసేజ్ అయితే వాళ్ళకి ఇచ్చినట్టు అయితే ఉంటది. ఇలాంటి సినిమాలు ఇంకా వస్తే మంచి మంచి డైరెక్టర్లు అయితే మనకైతే వస్తారు. మరి అదనమాట మ్యాటర్. ఈ వీడియోలో మన యంగ్ టైగర్ అప్డేట్ గురించి అలాగే ఫంకీ సినిమా ట్రైలర్ గురించి అయితే మనం అయితే మాట్లాడుకున్నాం కదా. మరి ఆ ట్రైలర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.